Good morning, welcome to morning prime time news. నేను అనిల్. ముందుగా అప్డేట్ చూద్దాం. ఇవాళ మంత్రులు అధికారులతో సీఎం రేవంత్ సమావేశం కానున్నారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో తదుపరి కార్యాచరణపై చర్చించనున్నారు. హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టుకు వెళ్లాలా లేదంటే గవర్నర్ దగ్గర ఉన్న ఆర్డినెన్స్ ఆమోదానికి ప్రయత్నం చేయాలా అనే దానిపై చర్చించనున్నారు. హైకోర్టు తీర్పును అధ్యయనం తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. ఎన్నికలు నిర్వహించకుంటే ఎదురయ్యే సమస్యలపై ముఖ్యమంత్రి, మంత్రులు చర్చించనున్నారు. ఇవాళ మంత్రులు అధికారులతో సీఎం రేవంత్ సమావేశం కానున్నారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో తదుపరి కార్యాచరణపై చర్చించనున్నారు. హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టుకు వెళ్లాలా లేదంటే గవర్నర్ దగ్గర ఉన్న ఆర్డినెన్స్ ఆమోదానికి ప్రయత్నం చేయాలా అనే దానిపై చర్చించనున్నారు. హైకోర్టు తీర్పును అధ్యయనం తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. ఎన్నికలు నిర్వహించకుంటే ఎదురయ్యే సమస్యలపై ముఖ్యమంత్రి, మంత్రులు చర్చించనున్నారు. రైట్, ఇక ఇవాళ మంత్రులు అధికారులతో సీఎం రేవంత్ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, భేటీకి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? అలాగే బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి? భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చెప్పండి.
రైట్ అనిల్, బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి కీలకమైనటువంటి భేటీ ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో జరగబోతా ఉంది. మరికాసేపట్లోనే ఈ యొక్క సమావేశం ప్రారంభం కాబోతోంది. అయితే ఈ సమావేశం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగబోతా ఉంది. ఈ సమావేశంలో మంత్రులు, ఉన్నతాధికారులు, వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ప్రధానంగా బీసీ రిజర్వేషన్ పైన ఇచ్చినటువంటి ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో తొమ్మిదిని పైన స్టే విధిస్తూ కూడా హైకోర్టు నిన్న మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మధ్యంతర ఉత్తర్వులను బేస్ చేసుకుని రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ఈ యొక్క షెడ్యూల్ని కూడా నిలిపివేస్తున్నట్లు ప్రకటన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే నామినేషన్లు దరఖాస్తు చేసుకున్నారు. మరోవైపు ఉత్కంఠ కొనసాగుతుంది కొనసాగింది నిన్నటి వరకు. రెండు రోజుల పాటు హైకోర్టులో వాదోపవాదనలు అటు ప్రభుత్వం, మరోవైపు బీసీ రిజర్వేషన్కు వ్యతిరేకంగా దాఖలైనటువంటి వ్యతిరేకంగా అనుకూలంగా దాఖలైనటువంటి ఇంప్లీడ్ అయినటువంటి పిటిషన్ల పైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అటు ప్రభుత్వం కూడా అన్ని రకాల వాదనలు వినిపించింది. మరోవైపు ప్రత్యర్థులు పిటిషన్ పిటిషనర్లు కూడా తమ వాదనలు వినిపించినటువంటి పరిస్థితి ఉంది. అయితే యాభై శాతం సీలింగ్ ఉన్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి యాభై శాతం పరిమితి రిజర్వేషన్ పరిమితి ఉన్న నేపథ్యంలో ఈ యొక్క రిజర్వేషన్ అమలైతే గనక అరవై ఏడు శాతానికి రిజర్వేషన్ వెళ్తుంది. ఇది రాజ్యాంగానికి సుప్రీంకోర్టు నియమాల పరిమితికి వ్యతిరేకం అనేటటువంటి వాదనలకు హైకోర్టు ఏకీభవిస్తూ కూడా ఈ యొక్క మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కొంత సందిగ్ధంలో పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఏం చేయాలి, భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనేటటువంటి అంశానికి సంబంధించి మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. అయితే ఆ ఉన్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టును ఈ యొక్క బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో సంస్థల ఎన్నికల్లో అమలుకు సంబంధించి కూడా ఉన్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టును ఆశ్రయించాలా, సుప్రీంకోర్టులో న్యాయపరమైనటువంటి ఫైట్ చేయాలా, మరోవైపు ఈ యొక్క ఫైట్ చేస్తూనే గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులో ఆమోద ముద్ర వేసేందుకు కూడా ప్రయత్నాలు చేయాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఇవాళ చర్చ జరగబోతా ఉంది. అయితే ఈ యొక్క నిన్న జరిగినటువంటి వాదోపవాదనలు రెండు రోజుల పాటు జరిగినటువంటి వాదోపవాదనల అనంతరం కూడా హైకోర్టు ఈ యొక్క జీవో నెంబర్ తొమ్మిది పైన స్టే విధిస్తూ ఆ తర్వాత నాలుగు వారాల గడువు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తూ కూడా నోటీసులు జారీ చేసింది. ఈ నాలుగు వారాల్లో కౌంటర్ పిటిషన్లు దాఖలు చేయాలి అనేటటువంటి సూచనలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం దాఖలు చేసినటువంటి కౌంటర్ పిటిషన్ అనంతరం ఏమైనా ఫిర్యాదులు ఉంటే గనక రిప్లే కౌంటర్ కూడా ప్రత్యర్థు పిటిషనర్లు దాఖలు చేసే అవకాశం మరో రెండు వారాలు, ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసేందుకు నాలుగు వారాలు, ఆ తర్వాత ఉన్నటువంటి అనుమానాలు కావచ్చు, పిటిషనర్లు వేసినటువంటి మరో రిప్లే కౌంటర్ ఇవ్వడానికి కూడా మరో రెండు వారాలు, అంటే పూర్తి స్థాయిలో కూడా నెల పదిహేను రోజుల పాటు ఈ యొక్క స్టే ఉండబోతా ఉంది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా విచారణ జరగబోతా ఉంది. అప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించేందుకు కూడా అటు నిర్వహించబోమంటూ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపినటువంటి పరిస్థితి ఉంది. అయితే నిన్న వాదోపవాదనలు బలంగా వినిపించింది రాష్ట్ర ప్రభుత్వం తరపునటువంటి పూర్తి స్థాయిలో ఏజీ కూడా పూర్తి స్థాయిలో వాదనలు వినిపించారు. ఆ సుప్రీంకోర్టులో ఎటువంటి సుప్రీంకోర్టు కానీ ఆ మరోవైపు అటు రాజ్యాంగంలో యాభై శాతం సీలింగ్ ఎక్కడా పొందుపరచలేదనేటటువంటిది కూడా బలంగా వినిపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. గతంలో అనేక రాష్ట్రాలు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ సంబంధించి కోర్టులకు వెళ్ళినప్పటికీ కూడా ఆయా రాష్ట్రాల్లో కులగణన చేపట్టలేదు. అన్ని రకాల సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాల ఉద్యోగాలతో పాటుగానే రాజకీయంగా కూడా కులాల వారీగా కూడా ఈ యొక్క డేటాను కులగణన సేకరించింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ ఎంపైరికల్ డేటా ఆధారంగానే ఈ యొక్క యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు కూడా బీసీ అటు బీసీ రిజర్వేషన్కు సంబంధించి నియమించినటువంటి డెడికేషన్ కమిషన్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు ముందుకు వచ్చింది. అందుకు సంబంధించి గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం అటు అసెంబ్లీలో కూడా బిల్లులను తీసుకువచ్చింది. ఆ బిల్లులు చట్ట సవరణ చేసింది. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్ట సవరణ, రెండు వందల ఎనభై ఐదు ఏకి సంబంధించి చట్ట సవరణ కూడా చేసింది. వాటిని గవర్నర్ వద్దకు పంపింది. ఆ తర్వాత కూడా మరోసారి అటు గవర్నర్ వద్ద పెండింగ్లో ఈ యొక్క బిల్లులు పెట్టుకోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ లేని సమ అసెంబ్లీ డిజాల్వ్ చేస్తూ చే అయిన సమయంలో కూడా రాష్ట్ర క్యాబినెట్ ముసాయిదా ఆర్డినెన్స్ కూడా తీసుకువచ్చింది. అది ఆరు నెలల పాటు కూడా అమల్లో ఉంటుంది కాబట్టి వాటి ప్రకారం మేము ముందుకు వెళ్ళామనేది కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మూడ్ ఆఫ్ the house అంటే ఆ అసెంబ్లీలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల సభ్యులు ఎవరైతే ఉన్నారో అన్ని పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేల ఏకాభిప్రాయం కుదిరిన అనంతరమే ఏకగ్రీవంగా ఈ యొక్క బిల్లులకు ఆమోద ముద్ర వేసింది. అయినప్పటికీ దాదాపు మార్చి ముప్పైవ తేదీన గవర్నర్ వద్దకు ఈ యొక్క బిల్లులు పంపినప్పటికీ మూడు నెలల కాలపరిమితి ముగిసింది. అయినప్పటికీ గవర్నర్ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్రపతి నుంచి ఎటువంటి సానుకూల స్పందన లేకపోవడంతో కూడా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడింది అనేది కూడా ఈ యొక్క ప్రభుత్వం తరపున న్యాయవాదులు వాదనలు వినిపించినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right,
పూర్తి స్థాయిలో కూడా అటు మరోవైపు అనేక మంది ఇంప్లీడ్ పిటిషన్లు కూడా దాఖలైనప్పటికీ అనుకూలంగా వ్యతిరేకంగా వాటిని కూడా విచారణ చేపడతామనేటటువంటి అంశాన్ని కూడా సుప్రీం హైకోర్టు తెలిపినటువంటి పరిస్థితి అవుతుంది. ఏది ఏమైనప్పటికీ యాభై శాతం రిజర్వేషన్ పరిమితి ఉల్లంఘించ అతిక్రమించింది. ఈ యొక్క పరిమితికి లోబడి ఈ యొక్క రిజర్వేషన్ లేదు కాబట్టి వాటిని హైకోర్టు పరిగణించి ఆ పిటిషనర్ల వాదనకు ఏకీభవించి కూడా ఈ యొక్క స్టే విధించిన నేపథ్యంలో కూడా భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, ఆ కింగ్ కింగ్ కర్తవ్యంగా ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోనుంది అనేటటువంటి ఉత్కంఠ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మొదలైంది అనేటటువంటి సంబరాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క హైకోర్టు స్టే విధించడం వల్ల ఎన్నికల కమిషన్ కూడా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి అయితే ఉంది.
okay
షెడ్యూల్ను నిలిపివేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నామినేషన్లు దాఖలు చేసిన వారు కూడా అయోమయంలో పడ్డారు. ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి మరికొంత సమయం తీసుకునేటటువంటి ఛాన్స్ ఉంటుందా, లేకపోతే ఏ విధంగా రిజర్వేషన్ల అమలు ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అనుమానాలు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసే పోటీదారుల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనిపైన కూడా ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కాబట్టి మరికాసేపట్లో సీఎం నివాసంలో జరగబోయేటటువంటి ఈ యొక్క ముఖ్య కీలకమైనటువంటి సమావేశంలో కూడా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, అవసరమైతే సుప్రీంకోర్టు తలుపు తడతారా? ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి గతంలో సుప్రీంకోర్టు తమిళనాడు గవర్నమెంట్ పంపినటువంటి బిల్లులను మూడు నెలల కాల పరిమితిలోనే ఆ ఆమోద ముద్ర గవర్నర్ వేయకుంటే గనక వాటిని notify చేసుకునేందుకు అవకాశం ఉంది, వాటి అమలులోకి వచ్చినట్లే అనేటటువంటి తీర్పు ఉంది.
Right
కాబట్టి దాన్ని కూడా నిన్న హైకోర్టులో ప్రభుత్వం తరఫున న్యాయవాదులు వినిపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సుప్రీంకోర్టులకు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అంశాన్ని తీసుకువెళ్ళి అదే విధమైనటువంటి వాదనలు వినిపిస్తుందా, లేదంటే గతంలో ఇతర రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి కొట్టివేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి అయితే ఇతర రాష్ట్రాల కంటే భిన్నంగా కూడా ఇక్కడ ఎంపైరికల్ డేటా ఉంది, కులగణన చేపట్టింది కాబట్టి వాటిని కూడా వాదనలు వినిపిస్తుందా అనేది అయితే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ముందు ఉన్నటువంటి మూడు మార్గాలు ఉన్నాయి. ఒక ఒకటి న్యాయపరమైనటువంటి పోరాటం సుప్రీంకోర్టులో చేయడం, మరొకటి గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులకు ఆమోద ముద్ర వేసే విధంగా కూడా గవర్నర్ పైన ఒత్తిడి తెచ్చేటటువంటి ప్రయత్నం, లేదంటే ఆయన పలుమార్లు సంప్రదింపులు చేసేటటువంటి ప్రయత్నం చేయాలి, లేదంటే చివరి అస్త్రంగా కూడా పార్టీ పరంగా ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వ్ అవకాశాలను బీసీలకు కల్పిస్తారా అనేటటువంటి అంశాలపైన కూడా ఇవాళ జరగబోయేటటువంటి సమావేశంలో చర్చ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ సమావేశం అనంతరం కూడా కొంత స్పష్టత వచ్చేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. Anil.
right Raju, thank you. మరోవైపు ఇవాళ ఏపీ క్యాబినెట్ భేటీ జరగనుంది. సీఎం chandrababu అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం కానుంది. దేశ చరిత్రలో ఏపీలో అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడికి క్యాబినెట్ ఆమోదం తెలుపనుంది. విశాఖలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో రైడన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. కొత్తగా లక్షా పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలుపనుంది. ఇరవై ఆరు ప్రాజెక్టుల ద్వారా అరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. రాజ్భవన్ నిర్మాణానికి క్యాబినెట్ ఆమోదం తెలుపనుంది. ఇవాళ ఏపీ క్యాబినెట్ భేటీ జరగనుంది. సీఎం chandrababu అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం కానుంది. దేశ చరిత్రలో ఏపీలో అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడికి క్యాబినెట్ ఆమోదం తెలుపనుంది. విశాఖలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో రైడన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. కొత్తగా లక్షా పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలుపనుంది. ఇరవై ఆరు ప్రాజెక్టుల ద్వారా అరవై ఏడు వేల దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు,
Thank you Anil. అయితే ఈ రోజున ఏపీ కేబినెట్ సమావేశం పదిన్నర గంటలకు ప్రారంభం కానుంది. అమరావతి అభివృద్ధి సిఆర్డిఏ ప్రధానంగా కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు చర్చించనున్నారు. అయితే ఈ రోజున సచివాలయంలోని మొదటి బ్లాక్ లో మొదటి అంతస్తులోని కాన్ఫరెన్స్ హాల్ సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన కేబినెట్ భేటీ సమావేశం ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే సీఎంఓ నుంచి అధికారులకు అలాగే మంత్రులకు కూడా ఆదేశాలు అందాయి. స్పెసిఫిక్ గా అంటే ఈ రోజున ఏమేమి అంశాలపై చర్చించాలి, దీని అన్నిటి కూడా సమాయత్తం కావాలని చెప్పేసి రాత్రి ఏపీ సీఎం chandrababu నాయుడు కూడా టెలికాన్ఫరెన్స్ అందరితో కూడా మాట్లాడటం కానుంది. అయితే ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం pawankalyan, మంత్రులు కూడా ఆయా శాఖలకు సంబంధించి ఉన్నతాధికారులు కూడా హాజరు కానున్నారు. దేశ చరిత్రలోనే ఏపీలో అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడికి ఆమోదం కేబినెట్ తెలపనుంది. అయితే ఏదైనా ఈ విదేశీ పెట్టుబడులు మనకి ఏపీకి రావాలంటే మాత్రం దానికి సంబంధించిన కొన్ని సరళీకృత విధానాలు మాత్రం మనం చేయాల్సి ఉంటుంది. దానికోసం ప్రత్యేకంగా కూడా కొన్ని చట్టంలో సరళీకృత విధానాలను అనుసరించాలి. పెట్టుబడులు పెట్టే పెట్టేందుకు వచ్చే విదేశీ వాళ్ళు కూడా మనం ఏమి చేస్తున్నాం అని చెప్పేసి కూడా ఇటీవల కాలంలో ఏపీ సీఎం ఢిల్లీ వెళ్ళినప్పుడు ఢిల్లీలో కూడా వాళ్ళతో కూడా చర్చించడం కూడా జరిగింది. పెట్టుబడులు పెట్టేందుకు రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానిస్తాం, ఏపీని మరింతగా ముందుకు తీసుకోవాలి, నిరుద్యోగ సమస్యను నిర్మూలించాలి, పెట్టుబడులు పెట్టేందుకు కూడా రావాలి. అలాగే ఏదైతే జీడిపి రేటును కూడా మరింతగా పెంచాలని చెప్పేసి ఏపీ సీఎం కూడా ఒక ఆలోచనలో ఉన్నారు. దీనికోసం పెద్ద ప్రత్యక్ష పెట్టుబడులు కూడా ఆమోదం తెలపనుంది. దీనికోసం సరళీకృత విధానాలు కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారో ఒకవైపు ఇండస్ట్రియల్ మినిస్ట్రీని, మరొకవైపు రెవెన్యూ మినిస్ట్రీ కూడా ఆదేశాలు ఉన్నారు. అలాగే విజయవాడలో రైడన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ కూడా ఆమోదం తెలిపింది ఏపీ కేబినెట్ తెలపనుంది. ఎనభై ఏడు పాయింట్ ఐదు వందల ఇరవై కోట్లతో కూడా ఈ ఆమోదం తెలుపుతున్నారు. అట్లే కేబినెట్ లో కూడా ఒకటి ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకు కూడా వివిధ రకాలైన పెట్టుబడులకు వివిధ రకాలైన సంస్థలకు కూడా ఈ రోజున ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇప్పటికే వాళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్లు కూడా ఏపీ గవర్నమెంట్ సబ్మిట్ చేస్తున్నారు. ఏపీ గవర్నమెంట్ ద్వారా కూడా సీఎంఓ నుంచి ఇప్పటికే అవి సీఎం టేబుల్ మీదకి వచ్చేసేసినాయి. ఈ టేబుల్ ఈ టేబుల్ మీదకి వచ్చిన క్షుణ్ణంగా పరిశీలించి కూడా కేబినెట్ లో ఆమోదం తెలుపుతారు. ఇరవై ఆరు ప్రాజెక్టుల ద్వారా కూడా ఆరు అరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇరవై ఏడు ప్రాజెక్టులు ప్రధానంగా చూసుకుంటే కనుక సాఫ్ట్వేర్ కానివ్వండి, ఇతర IT రంగం కానివ్వండి, ఇతర ఏదైతే మనకి విభాగాలు అంటే మనకు ఇప్పుడు ఏపీలో విశాఖపట్నానికి సంబంధించి సాఫ్ట్వేర్ పార్కులను ఏర్పాటు చేయాలని, అలాగే రాయలసీమకి సంబంధించి కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా మనకి కియా మోటార్స్ తో పాటుగా ఇతర మన ఆటోమొబైల్ కంపెనీలకు కానీ ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ కూడా తయారు చేసేందుకు ఆ రంగంలో కూడా ఆమోదించారు. దానికోసం ఇంటూ అంటే స్కిల్డ్ అన్స్కిల్డ్ వర్కర్స్ కి దీనికి అరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది మంది ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అని చెప్పేసి కూడా chandrababu నాయుడు తెలియజేశారు. అయితే దీనికి స్థానికంగా ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అమరావతిలో కూడా ప్రధానంగా మనకి గవర్నర్ నివాసం ఇప్పటి వరకు కూడా విజయవాడలోనే తాత్కాలిక నివాసం ఉంటుంది. ఈ తాత్కాలిక నివాసాన్ని ఏర్పాటు చేసేందుకు కూడా రెండు వందల పన్నెండు కోట్లతో గవర్నర్ నివాసానికి రాజ్భవన్ నిర్మాణానికి ఈ రోజున ఆమోదం తెలుపుతారు. అలాగే కృష్ణానది అమరావతి ఒడ్డున గవర్నమెంట్ కాంప్లెక్స్ నిర్మాణంలో భాగంగా రాజ్భవన్ నిర్మాణం జరగనుంది. అంటే దీనికి ఇప్పటికే మాస్టర్ ప్లాన్ రెడీ చేశారు. కృష్ణానది పరివాహక ప్రాంతం కూడా రాజ్భవన్ నిర్మాణానికి అన్ని అనుమతులు కూడా తీసుకున్నారు. అలాగే మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భూగర్భ డ్రైనేజీ నిర్మాణానికి ఇరవై ఐదు శాతం నిధులు ఇచ్చేందుకు ఇప్పటికే సిఆర్డీఏ ఆమోదించింది. అయితే సిఆర్డీఏ భవనాన్ని కూడా త్వరలో కూడా ప్రారంభిస్తారు. ఈ సిఆర్డీఏ భవనం నుంచి కూడా ఏపీ ఎలా అభివృద్ధి చేయాలి, ఈ కేంద్రీకృతం కానుంది. ప్రతిదీ కూడా ఆన్లైన్ విధానం, అంటే ఏదైనా కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, ఇతర ఇతర విధానాలు కూడా సిఆర్డీఏ అనే కీలక పాత్ర పోషిస్తుంది. అది రెండు మూడు రోజుల్లో కూడా సిఆర్డీఏ భవనం మంగళగిరిలో ఓపెన్ కానుంది. దీంతో పాటుగా రాజధాని ప్రాంతంలో ఇప్పటికే నాలుగు కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నాలుగు కన్వెన్షన్ సెంటర్లకి కొన్న చిన్న చిన్న మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనిపైన కూడా ఈ రోజున కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. అట్లాగే రాజధాని నగర్ జోనింగ్ నిబంధనలో గ్రీన్ ఫీల్డ్ సర్టిఫైడ్ భవనాలు ఉండేలా కూడా అవసరమైన మార్పులు చేసేందుకు కూడా ఆమోదం తెలుపుతుంది. అంటే ఈ గ్రీన్ ఫీల్డ్ భవనాలు అంటే కూడా ప్రధానంగా గ్రీనరీ పెంచాలంటే మనకి ఇప్పుడు భూభాగంలో ఎక్కువగా ఈ ఆక్సిజనేషన్ తగ్గిపోతున్న మూలంగా కూడా ఈ రాజధాని ప్రాంతంలో కొంత కొంత ఎండలు ఎక్కువ ప్రాంతం ఉంది. దానికి చల్లదపరిచేందుకు కూడా ప్రతి బిల్డింగ్ ఎవరైతే కన్స్ట్రక్షన్ కడతారో దానికి ప్రత్యేకంగా ఈ గ్రీన్ ఫీల్డ్ సర్టిఫైడ్ భవనాలు ఉండేందుకు కూడా అవసరమైన మార్పులు ప్రస్తుతం సిఆర్డీఏ చేస్తున్నారు. ఈ గ్రీన్ ఫీల్డ్ భవనాలను ఏర్పాటు చేసేందుకు కూడా ప్రత్యేక నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. దీని ప్రకారమే వాటికి అనుమతులు ఇస్తారు. అట్లాగే అమరావతిలో కూడా క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ నిర్మాణానికి ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా సిఆర్డీఏ వ్యవహరించేందుకు కేబినెట్ ఈ రోజున ఆమోదం తెలపనుంది. ఈ క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ గతంలో కూడా మనం చూస్తున్నాం. జులై ఈ నెలాఖరులో కూడా విదేశీ పెట్టుబడులు, విదేశీ ప్రతినిధులు కూడా ఈ క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ నిర్మాణాన్ని కూడా ఇక్కడ ఆమోదం తెలిపారు. అయితే ఈ క్వాంటమ్ కంప్యూటర్ మూలంగా మనకి అంటే వంద సంవత్సరాల ముందుకి ఏదైతే టెక్నాలజీ ఉందో ఈ క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ ఆధారంగా కూడా ఆ టెక్నాలజీని మనం అందిపుచ్చుకునేందుకు అవకాశం ఉంది. ఇదే కాకుండా భిన్నంగా కూడా వైద్య విధానంలో కానివ్వండి, ఇతర ఇతర విధానంలో కానీ అడ్వాన్స్ టెక్నాలజీ మనం వాడుకునేందుకు కూడా అవకాశం ఉంటుంది. దాన్ని జన్యుపరంగా మనం ఏదైతే టెస్టులు చేసేందుకు కూడా ఏదైతే ఒక మనిషి ఆరోగ్యంగా ఉండేందుకు కూడా ఈ క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ ద్వారా అడ్వాన్స్ మెడిసిన్స్ కానివ్వండి, అడ్వాన్స్ రెమెడీస్ కానీ మనకి ఇచ్చేందుకు కూడా ఈ క్వాంటమ్ సెంటర్ కీలక వ్యవహారం ఉంది. దీంతో పాటుగా హ్యాపీ నెస్ట్ అంటే గతంలో రెండు వేల పదిహేను నుంచి కూడా రెండు వేల పద్దెనిమిది వరకు ఏపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అమరావతిలోని హ్యాపీ నెస్ట్ భవనాలకు కూడా శంకుస్థాపన చేశారు. అయితే గవర్నమెంట్ మారిన అనంతరం కూడా వాటిని అన్నింటినీ కూడా రివైండ్ చేయడం కూడా జరిగింది. దీనికి హ్యాపీ నెస్ట్ ద్వారా ఏపీ ఎన్ఆర్జీ ప్రాజెక్టులకు చెందిన బిల్డింగ్ పర్మిషన్, దానికి సంబంధించిన ఫీజు మాఫీ చేసేందుకు కూడా ఈ కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. దీని మూలంగా కూడా ఎప్పటి నుంచో ఒక పది సంవత్సరాల నుంచి కూడా ఈ హ్యాపీ నెస్ట్ కి చాలా మంది కూడా వినియోగదారులు డబ్బులు చెల్లించున్నారు. వాళ్ళందరికీ కూడా ఒక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు, సంతోషకరమైన వార్త అని చెప్పేసి చెప్తారు వాళ్ళు. అట్లాగే మనకి ప్రధానంగా ఈ అమరావతి సమీపంలోనే కృష్ణానదికి ఆనుకుని కొండవీడు వాగు ఉంటుంది. ఈ మన గుంటూరు జిల్లా ఈ ప్రాంతాల నుంచి కూడా ఏదైనా వరదలు వచ్చినప్పుడు ఈ కొండవీటి వాగు పొంగి ఆ ప్రాంతం అంతా కూడా నీటిలో మునిగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. పంట పొలాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి. ఈ కొండవీటి వాగు నుంచి నీటి ప్రవాహాల కోసం ఎనభై నాలుగు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో మరో పంపింగ్ స్టేషన్ కి నిర్మాణం తెలుస్తుంది. దీని మూలంగా ఏంటంటే ఈ ముంపు ప్రాంతం ఏదైతే ఈ రాజధాని మనం చూసుంటాం, వర్షం వచ్చినప్పుడు కూడా ముంపుకు గురవుతుంటుంది. ఈ నీటిని అన్నింటినీ కూడా కృష్ణానదిలోకి పంపింగ్ చేయాలంటే మాత్రం మనకి ఇబ్బందికరంగా మారుతుంది. దానికోసం ఎనభై నాలుగు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో కూడిన ఒక పంపింగ్ స్టేషన్ ని ఏర్పాటు చేసేందుకు ఈ రోజు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో పాటుగా ఇప్పటికే పలు భూ కేటాయింపులు, పలు సంస్థలు కూడా కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. అంటే ఈసారన్నా సరే ఈ దసరా దీపావళి కానుకగా కూడా ఉద్యోగులకు డిఏ విడుదల పైన గతంలో జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా డిఏ పైన ఏపీ సీఎం చర్చించారు. అయితే ఈ సమావేశంలో కూడా కొంత ఆశాభావం వ్యక్తం చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right
అయితే దీపావళి కానుకగా ఏపీ ప్రభుత్వం డిఏ విడుదల చేస్తుందా లేదా అని మాత్రం ఈ కేబినెట్ సమావేశంలో తెలిపే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక సిఆర్డిఎన్ కేంద్రంగా చేసుకుని ఏపీ అభివృద్ధి ఎలా చేయాలి ఏది అనేది ప్రధానంగా ఉంటుంది. మరొకటి చూసుకుంటే కనుక అరవై ఏడు వేల మందికి అంటే ఇరవై ఆరు ప్రాజెక్టుల ద్వారా అరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది మందికి ఉద్యోగాలు ఇచ్చే నిర్ణయాన్ని కూడా ఈ రోజు తీసుకుంటారు. అయితే కేబినెట్ లో కూడా ఒక్క ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు పెట్టుబడులకు కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. అంటే గతంలో జరిగిన కేబినెట్ కి ఈ కేబినెట్ కి కూడా పూర్తిగా అంటే వైవిధ్యభరితంగా ఉంది. అంటే ఈ కేబినెట్ లో అంతా కూడా కీలకమైన అంశాలను కూడా చర్చిస్తారు. వీటితో పాటుగా శ్రీశైలంకి ప్రధానమంత్రి మోడీ రానున్నారు. శ్రీశైలాన్ని అభివృద్ధి చేయాలి అంటే టెంపుల్స్ ని అభివృద్ధి చేయాలన్న దిశగా కూడా ప్రస్తుతం ఈ కేబినెట్ లో కొంత చర్చించే అవకాశం ఉంటుంది.
right
అది అంతర్గతంగా జరుగుతుంది. మోడీ ప్రధానంగా ఈ శ్రీశైలం వచ్చే సందర్భాన్ని పురస్కరించుకుని శ్రీశైలాన్ని ఒక ఆధ్యాత్మిక దైవ క్షేత్రంగా రూపకల్పన చేయాలి. దీనికోసం అక్కడంటే రిజర్వ్ ఫారెస్ట్ భూములు ఉన్నాయి కనుక రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించిన భూములన్నీ కూడా కేంద్ర పరిధిలోకి వస్తాయి. ఈ భూముల్ని ఎలా అంటే అభివృద్ధి చేయాలంటే కూడా ఈ ఈ భూముల్ని ఎలా కేంద్రం నుంచి ఎలా అనుమతి తీసుకోవాలి, దీనిపైన ఒక మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారు. మోడీ పదిహేనో తారీఖున పదహారో తారీఖున వారు శ్రీశైలాన్ని సందర్శించున్నారు. ఇది కేంద్రంగా కూడా ఎలా శ్రీశైలాన్ని అభివృద్ధి చేయాలి, ఇది టెంపుల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలని దానిపైన కీలకమైన సమావేశాలు ఉంటాయి.
right right Vasu, thank you. Breaking news. Prakasam జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సింగరాయకొండలోని పొగాకు ఫ్యాక్టరీలో అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్తో మంటలు భారీగా ఎగిసిపడుతుంది. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తుంది. ప్రాణనష్టం తప్పడంతో సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మీరావళి అందిస్తారు. మీరావళి.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ ఏదైతే అగ్ని ప్రమాదం చోటు చేసుకుందో భారీ అగ్ని ప్రమాదం అని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే బెల్లంకోట పొగాకు ఫ్యాక్టరీలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో సుమారుగా లక్ష అరవై టన్నుల పొగాకు బెయిల్ అయితే ఆహుతి అయినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి కారణం చూసినట్లయితే ఏదైతే షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగినట్టుగా అయితే ఇప్పటి వరకు ప్రాథమిక ఆధారాలతో తెలియజేయడం జరిగింది. అయితే ఏదైతే లక్ష అరవై వేల టన్నుల ఉన్నటువంటి పొగాకు బయలు మొత్తం మీద అయితే దాదాపు ఐదు వందల కోట్లు వ్యయం ఉండొచ్చు అని చెప్పేసి ఇప్పటికైతే ప్రాథమికంగా అధికారులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ కనపడతా ఉంది. అయితే ఏదైతే ప్రమాదంలో ఎక్కడా కూడా ఆ సంఘటన సమయంలో ఎవరు కూడా మనుషులు లేకపోవడంతో ప్రాణ నష్టం అయితే వాటిల్లినప్పటికీ కూడా సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లిందని చెప్పేసి ఇప్పటికే ఆ అధికారులతో పాటు ఎస్పీ కూడా తెలియజేయడం కూడా జరిగింది. మొత్తమే చూసుకున్నట్లయితే బెల్లం కోటయ్య ఫ్యాక్టరీ జరిగినటువంటి సంఘటనలో ఒక్క ఫ్యాక్టరీకి మాత్రమే, అంటే ఏదైతే ఒక గూడెం మాత్రమే ఉంది, ఆ గూడానికి మాత్రమే అగ్ని షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి గూడెంలో కూడా ఆపించినట్లయితే ఖచ్చితంగా భారీ ప్రమాదం అయితే జరిగేటువంటి పరిస్థితి ఉందని అయితే అధికారులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. పూర్తి వివరాలు ఇంకా రావాల్సి ఉందనేది తెలుస్తుంది.
Right Meeravali, thank you. నేడు బీజేపీ ముఖ్య నేతలు సమావేశం కానున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికపై చర్చించనున్నారు. మూడు పేర్లతో అధిష్టానానికి నివేదిక పంపనుంది టీబీజేపీ. నేడు బీజేపీ ముఖ్య నేతలు సమావేశం కానున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికపై చర్చించనున్నారు. మూడు పేర్లతో అధిష్టానానికి నివేదిక పంపనుంది టీబీజేపీ.
నేడు బీజేపీ ముఖ్య నేతలు సమావేశం కానున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికపై చర్చించనున్నారు. మూడు పేర్లతో అధిష్టానానికి నివేదిక పంపనుంది టీబీజేపీ. ఇక బీజేపీ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రైట్ అనేది ఇవాళ మరి మరికాసేపట్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ రామచంద్రరావు అధ్యక్షతన ముఖ్య నేతల సమావేశం జరగబోతా ఉంది. ఇందుకు ఇందులో ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన చర్చ జరగబోతా ఉంది. అంతేకాకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రత్యర్థి పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. బీజేపీ కొంత చర్చోప చర్చలు చేస్తా ఉంది. ఇటీవల త్రిసభ్య కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ప్రియారిటీ ఎవరికైతే మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి ఆ నేపథ్యంలో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, అంతేకాకుండా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, మరోవైపు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ముఖ్య కార్యకర్తల అభిప్రాయం కూడా త్రిసభ్య కమిటీ ఆ సేకరించింది, అభిప్రాయాలు సేకరించింది. ఆ అభిప్రాయాలను కూడా ప్రధానంగా ఒక నివేదికను ముగ్గురు అభ్యర్థుల పేర్లను కూడా సూచిస్తూ అందులో ప్రియారిటీ వైజ్ గా రాష్ట్ర నాయకత్వానికి నివేదికను అందజేసింది. ఆ నివేదిక పైన ఇవాళ రామచంద్రరావు అధ్యక్ష అధ్యక్షతన జరగబోయేటటువంటి సమావేశంలో ఆ అభ్యర్థి ఎంపిక పైన కూడా చర్చ జరగబోతా ఉంది. ఈ యొక్క సమావేశం అనంతరం కూడా నేతల రాష్ట్ర ముఖ్య నేతల అభిప్రాయం తీసుకున్న అనంతరం కేంద్ర బీజేపీ ఎన్నికల కమిటీకి ఈ యొక్క ఆ నేతల ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఆ సంబంధించినటువంటి ఎంపిక పైన రాష్ట్ర నాయకత్వం కసరత్తు చేసినటువంటి నివేదికను ఆ ముగ్గురు పేర్లతో కూడినటువంటి నివేదికను బీజేపీ జాతీయ ఎన్నికల కమిటీకి పంపించబోతా ఉంది. ఆ తర్వాత ఆ జాతీయ నాయకత్వం ఒక నిర్ణయం తీసుకొని అభ్యర్థిని ప్రకటించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాల పైన కూడా ఇందులో చర్చ జరిగేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఈ యొక్క కీలక సమావేశంలో కూడా ఆ పార్టీ ముఖ్య నేతలు పార్టిసిపేట్ చేసి చేయబోతా ఉన్నారు. ఈ యొక్క అందరి అభిప్రాయం కూడా సేకరించబోతా ఉన్నారు. మరోవైపు ఆ హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆ గెలిపే లక్ష్యంగా కూడా పనిచేసేందుకు ఇవాళ మరో సమావేశం కూడా రామచంద్రరావు నిర్వహించబోతా ఉన్నారు. ఆ సమావేశంలో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాల ముఖ్య నేతలు కూడా ఇందులో హాజరవుతారు. ఆ వారికి కూడా జూబ్లీహిల్స్ నియోజక ఉప ఎన్నిక బాధ్యతలను కూడా అప్పగించబోతా ఉన్నారు.
Right Raju, thank you.